Hi friends, welcome to easy cinema. So నా వాయిస్లో బేస్ గమనించి ఉంటారు. ఈ బేస్ ఎండింగ్ స్టేజ్లో కూడా ఎప్పుడు తగ్గకూడదు. నేను కాదు, నేను ఎప్పుడు నా బేస్ అలాగే ఉంటుంది, నా టీం బేస్ కూడా. ఎందుకంటే ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. సో వీలైనంత జాగ్రత్తలు తీసుకోండి. ఆల్మోస్ట్ నేను ఈరోజు షూట్ కూడా నీడలోనే ఉంచడానికి ప్లాన్ చేస్తున్నాను. సో రేపు చెప్పలేను, రేపు ఒక ఆముదం సీన్ అని ఒకటి ఉందన్నమాట, ఫుల్ కామెడీ సీను. నాకు తెలిసి ఆ బండల మీద చేస్తాం అనుకుంటా. ఎస్పెషల్లీ మా రెడ్డి గారు కొంచెం, ఎక్కడ రెడ్డి గారు, రెడ్డి గారు కొంచెం ప్రిపేర్ అవ్వాలి. సో ఎందుకంటే ఆ సీన్లో రెడ్డి గారు షర్టు పంచా వేసుకునేసి దోగాడుతూ వెళ్ళాలి బండల మీద. దోగాడుతూ అంటే ఎలా ఉంటుంది, చిన్నపిల్లలు నాలుగు చేతులు కాలు పెట్టుకుని ఇట్లా పాకుతుంటారు చూడండి, దేక్తూ వెళ్ళాలన్నమాట. సో అలాంటి సీన్లు ఉన్నాయి, కొంచెం మెంటల్లీ ప్రిపేర్ అవ్వండి. రేపటి సిచ్యువేషన్ నేను చెప్పలేను, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారా ఏంటనేది చూసుకోండి. గొడుగులు జాగ్రత్త, ప్రతి ఒక్కరు గొడుగులు తెచ్చుకోండి. ఎండలు దారుణాతి దారుణంగా ఉన్నాయి ఈరోజు. ఓకే, రేపు మనం ఎండలో చేయబోతున్నాం, ముందుగానే ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? సో నంబర్ ఆఫ్ మెంబర్స్ మన ఈసీలో ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కాంబినేషన్లో సీన్లు ఉండబోతున్నాయి. ఈరోజు కూడా ఫుల్ ఫన్నీ సీన్స్ ఉన్నాయి. సో విపరీతంగా మా అన్సారీ రాఖీ కాంబినేషన్లో ఎక్కువ సీన్లు ఉన్నాయి. సో నాకు తెలిసి హీరో ఆఫ్ the day ఈరోజు రాఖీనే అవుతారు అనుకుంటున్నాను నేను. సో ఎందుకంటే నిన్న రాఖీకి నిన్న బర్త్డే. సో ఒకసారి అందరూ రాఖీకి హ్యాపీ బర్త్డే చెప్పేసేయండి. <laughs> సో రాఖీ ఎంత ఆత్మీయుడు అంటే ఈసీకి అనే మాటలు చెప్పలేను. ప్రతిసారి చెప్తే ఏంటంటే తనని పాడు చేసిన వాడిని అవుతాను. <laughs> సో నా మనిషి రాఖీ. అండ్ రాఖీ ఈరోజు నంబర్ ఆఫ్ సీన్స్ ఉన్నాయి. సో ప్రిపేర్ అవ్వాలి. మన మా పిల్లబచ్చ టీం కూడా, పిల్ల టీం కూడా రెడీ అవ్వాలి. నంబర్ ఆఫ్ కాంబినేషన్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డైలాగ్స్ ఉన్నాయి, అన్ని పంచులు ఉన్నాయి. ఎస్పెషల్లీ మా సర్పంచ్ ఈరోజు బాగా ప్రిపేర్ అవ్వాలి. సర్పంచ్ మర్చిపోయినా మీరు ప్రాపర్టీస్లో ఈరోజు ఇప్పుడు ఈ వీడియో అయిపోగానే ఒక నాలుగు టమోటాలు తెప్పివ్వండి, టమోటాలు కావాలి. సర్పంచ్ కాంబినేషన్లో టమోటాలు ఉంటాయి. సో చేద్దాం అవి. టమోటాలు ఎక్కువ అవసరం లేదు, మీరు ఆ కూరగాయల షాప్కి వెళ్ళి ఒక నాలుగు టమోటాలు, మూడు వంకాయలు, వీలైతే రెండు మూడు బెండకాయలు ఇలాంటి పట్టుకొచ్చేసేయండి. వాటితో అన్నిటితో మన షూట్ ఉంది, ప్రిపేర్ అయిపోదాం, ఓకేనా? సో మిగతా విషయాలన్నీ, ఎందుకంటే లంచ్ టైంలో మళ్ళీ ఈరోజు అగైన్ బిర్యానీ పార్టీ ఉంది. సో మరి రాఖీ స్పాన్సర్ చేస్తున్నారు తన బర్త్డే సందర్భంగా. ఆ విషయాలన్నీ రాఖీ మాట్లాడతారు, మిగతా డీటెయిల్స్ అన్నీ నా టీం మాట్లాడతారు, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మా ఇస్మాయిల్కి ఇద్దాం. ఇస్మాయిల్ ఈరోజు రెడ్ మార్క్లో వచ్చాడు ఈరోజు.
రెడ్ జోన్లో జనరల్గా మాకేంటంటే సెవెన్ ఫార్టీ ఫైవ్ ఇక్కడికి వచ్చేయాలి. సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఎయిట్ వరకు నో ప్రాబ్లం, గ్రీన్ గ్రీన్ జోన్లోనే ఉంటారు. ఎయిట్ దాటిన తర్వాత రెడ్ జోన్లోకి పడతారనమాట. ఎయిట్ థర్టీ వరకే టైం ఉంటుంది. ఎయిట్ థర్టీ తర్వాత ఇన్ కేస్ వచ్చినా కూడా వాళ్ళు హ్యాపీగా బ్యాగ్ వేసుకుని వెనక్కి పోవాల్సిందే అనమాట. షూట్కి అలౌ చేయడం ఉండదు. సో ఇది పరిస్థితి. ఈరోజు నాకు తెలిసి ఎయిట్ దాటిపోయి కూడా, ఎయిట్ థర్టీ దాటిపోయి కూడా మా heroine of the day Shweta వైరస్లో పడిపోయింది. సో మరి తను వచ్చిన తర్వాత తనకి ఒక వచ్చిందా రాలే. సో తనకి వచ్చిన తర్వాత కఠిన శిక్ష ఏంటనేది మళ్ళీ మేము లంచ్ టైంలో డిస్కస్ చేస్తాం. సో నేను అనుకుంటున్నాను ఒక ఫుల్ ప్యాకెట్ బిర్యానీ తనతోనే తినిపించాలని. ఆ చికెన్ ఇవి ఉంటాయి కదా, ఎముకలు కూడా మిగలకుండా తను నమిలి మింగాలన్నమాట. సో ఇది పరిస్థితి. ఫుల్ ప్యాక్ రాఖీ ఒకటి ఫుల్ ప్యాక్ శ్వేతకి ప్రిపేర్ అవ్వాలి. సో ఇది నేను అనుకుంటున్నాను కఠిన శిక్ష. సో మరలా ఎప్పుడు తప్పు చేయకుండా అవి కనిపిస్తుండాలన్నమాట. ఆ ఫుల్ ప్యాక్ తిని ఎముకలన్నీ నములుతూ ఉంటే పరిస్థితి అవన్నీ కనపడాలి. ఖచ్చితంగా రాఖీని దగ్గరుండి తినిపించాలి. ఇది టాస్క్ అనమాట. ఒక్క మెతుకు కింద పడ్డా కూడా ఒప్పుకోను నేను. సో అది పరిస్థితి. సో సరదాగా డిస్కస్ చేస్తూ ఉన్నాం, మిగతా మా టీం మాట్లాడతారు. ఆనంద్.
హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. Easy family, belated happy birthday Rakhi bro. So ఈరోజు షూట్ గుండు బాస్ సంబంధించిన షూట్ అంతా అన్సారీ క్యారెక్టర్ రాఖీ మీదనే ఉంటుంది ఎక్కువ సీన్స్ అన్నీ. సో అదేవిధంగా సర్పంచ్ అండ్ మా గుండు బాస్ టీం మేమంతా ఈరోజు చాలా సరదా సరదాగా చేసుకుంటూ వెళ్తాం. మధ్యాహ్నం ఈరోజు బర్త్డే బాయ్ బిర్యానీ తీసుకొస్తుండు. సో దాన్ని కూడా మేము మంచిగా ఎంజాయ్ చేసి మళ్ళీ ఈవినింగ్ షూట్ కంప్లీట్ చేసుకుంటాం. రేపు అవుట్డోర్ షూట్కి వెళ్దాం అనుకుంటున్నాం. Thank you friends.
So పోయిన వీక్ నాకు సర్ప రాలేదు. నాకు ఒక టూ డేస్ ముందే మెసేజ్ పెట్టాడు, సార్ నా పరిస్థితి ఇది, అర్థం చేసుకోండి, నేను రాలేని పరిస్థితి, సో నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి మెసేజ్ పెట్టారు. మెసేజ్ పెడితే నేను అక్కడికే నాకు సగం డౌన్ అయిపోయాను అనమాట. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో నాకు ఆఫ్టర్ మా సాయి తర్వాత, రత్న గారు సాయి తర్వాత నేను బాగా ఎడిక్ట్ అయిన మనిషి సర్ప. ఎందుకంటే ప్రతిదీ నా దగ్గర ఉండి నాకు అరే వాటర్ లేవే అని సార్ ఇదిగో అని చెప్పేసి ఇమ్మీడియట్ ఇస్తుంటాడు అనమాట. అంత అన్నీ నా దగ్గర తన దగ్గర పెట్టేసుకుంటాడు. ఏం కావాలన్నా కూడా పెన్ కావాలంటే లెఫ్ట్ సైడ్ నుంచి ఇస్తాడు, వాటర్ కావాలంటే రైట్ సైడ్ నుంచి ఇస్తాడు అనమాట. సో అంత స్ట్రాంగ్గా నాతో తను కనెక్ట్ అయిపోయిన మనిషి, నా సొంత మనిషి. మా ఈసీలో ఎంత బాగుంటామో మీకు తెలుసు. సో తనకు బాగా ఎడిక్ట్ అయిపోయినా నాకు తెలియకుండా పోయిన వీక్ ఫస్ట్ రోజు ఏంటంటే పరిస్థితి, నేను ఏది కావాలన్నా నాకు సర్పానే గుర్తొస్తున్నాడు. దగ్గర దగ్గర మీరు నమ్మరు, ఒక వంద సార్లు నాకు సర్ప గుర్తొచ్చుంటాడు. సో అంతగా కలిసిపోయిన మా సర్ప మాట్లాడతాడు.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. నేను పోయిన వీక్ రాలేదు, అంటే ఇంట్లో చిన్న పెళ్ళి ఉండటం వల్ల అనేది రాలేకపోయా. సార్ పర్మిషన్ తీసుకొని ఇలాగ నిన్న మేకింగ్ వీడియోలు చూడగానే అబ్బా నేను మిస్ అయ్యానే, వీళ్ళు హోమం జరిగే సీన్ ఒకటి, అదొకటి, మళ్ళీ అన్సారీ క్యారెక్టర్ రిలీ ఓపెన్ చేశారు. నేను చాలా షూట్ మిస్ అయ్యాను, చాలా బాధగా ఉంది నాకు. అలాగే సారుకు కూడా ఇలాగ అందించ అవన్నీ ఉన్నాయి కదా, ఎలాగ ఎలాగ చేశారు అని నేను చాలా బాధపడ్డా. ఈసారి నుంచి ప్రతి వీకు షూట్కి రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు కూడా సీన్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకుందాం అనేసి కోరుకుంటున్నాను. Thank you.
మాట్లాడు మాట్లాడు సర్పంచ్ మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ లన్న స్టార్ని. ఈరోజు ఈరోజు గుండు బాస్లో సీన్స్ అన్నీ కూడా చెట్ల మధ్యలో అనే చెట్ల కిందనే ఈరోజు మొత్తం నీడల్లోనే అన్ని సీన్స్ కూడా ఉంటాయి, హ్యాపీగా చేసుకోవచ్చు. లాస్ట్ వీక్ అయితే సూర్య సార్ గారు మనకు బిర్యానీ పార్టీ ఇచ్చారు. మరి ఈ వీక్ రాఖీ అన్న బర్త్డే సందర్భంగా మనకి ఈరోజు కూడా బిర్యానీ పార్టీ ఇస్తున్నాడు. చాలా హ్యాపీగా తిని ఎంజాయ్ చేసి షూట్ బాగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi friends, good morning అందరికీ. First of all thank you అందరికీ నాకు విష్ చేసినందుకు. Thank you, special thank thank sir. ఇవాళ నిన్న సార్ ఇప్పుడు ఇందాకే నేను చెప్పారు నా క్యారెక్టర్ కొద్దిగా ఇంక్రీజ్ చేశారని. Thank you so much sir, నా మీద నమ్మకం పెట్టుకున్నందుకు. అదే దానికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను సార్. స్పెషల్ thank you మొన్న చెప్పడం మర్చిపోయా, ఆనంద్ అన్న నాకు మేకప్ వేసి చాలా ఇంకా బాగా చేశారు స్క్రీన్లో. నేను లాస్ట్ టైం చెప్పలే. Thank you so much అన్న నాకు సపోర్ట్ చేసినందుకు. ఉమ్, ఇక ఈ ఆఫ్టర్నూన్ టైంలో ఇప్పుడు మార్నింగ్ నాదే ఎంట్రీతో నాదే సీన్ ఉంటుంది. మేకింగ్ వీడియోలో చూసి చూడండి, మళ్ళీ ఈవినింగ్ టైంలో మాట్లాడదాం. Thank you so much, bye.
Right, విషయం ఏంటంటే ఇప్పుడు గుండు బాస్లో చాలా అందంగా మహేష్ బాబులా కనిపించేది అన్సారీనే. కొంచెం తెల్లగా ఉండి మాయన్నీ అంతా ఆల్మోస్ట్ మాస్ క్యారెక్టర్లు అన్నీ మాయి. అఫ్కోర్స్ మా స్మర కొంచెం అలా కలర్ కనిపిస్తుందేమో కానీ మిగతా అన్నీ అంతా మాస్ వ్యాపారమే. సో ఒక అన్సారీనే కొంచెం కలర్ఫుల్ కనిపిస్తున్నాడు, దాంతోపాటు మా శ్వేత కూడా కనిపిస్తుంది. వీళ్ళిద్దరిని కలపటే తెలుసా నా స్వార్థం ఏంటి తెలుసా, వీళ్ళిద్దరు హీరో హీరోయిన్లు అనుకుంటారని. సో సరదాగా చెప్తున్నాను. సో దీంట్లో హీరోలు హీరోయిన్లు ఇట్లా ఏముండవు, క్యారెక్టర్ బేస్డ్ ప్రాజెక్ట్ ఇది, concept based character sorry concept based project ఇది. సో చాలా సరదాగా ఆల్మోస్ట్ ప్రతి సీన్లోనూ ప్రతి డైలాగ్లోనూ మిమ్మల్ని నవ్వించడానికే ప్లాన్ చేసుకుంటూ వస్తున్నాం. అడుగు అడుగున పంచులు ఉంటాయి. సో చూద్దాం ఏం జరుగుతుందో తెలియదు. చాలా హిలేరియస్గా షూట్ అయితే రన్ అవుతూ ఉంది. సో చాలామంది షూటింగ్లోనే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. నిన్న ఎస్పెషల్లీ నేను మా ఎవరు మా బొంగుస్వామి అని గమనించాను నేను. మేము ఆ డ్రాయర్ సీన్ చేసేటప్పుడు మాత్రం కింద పడి కింద పడి నవ్వుతున్నాను వెనకల. సో నా అని అర్థమైంది, బాగా కనెక్ట్ అయిపోయారు వీళ్ళు అని చెప్పేసి. తెలిసిపోతుంది, లొకేషన్లో తెలిసిపోతుంది ఆ సీన్ డెప్త్ ఎంత ఏంటి అని తెలిసిపోతూ ఉంటుంది. అప్పటికప్పుడు మేము ఆ సీన్ ఇంప్రూవైజ్ చేసుకునేసి డైలాగ్స్ని క్రియేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. So thank you so much. And మా బొంగుస్వామి గారు మాట్లాడే ముందు ఇస్మాయిల్ మాట్లాడతారు. ఇస్మాయిల్ నిన్న హీరోగా ఒక మంచి షార్ట్ ఫిల్మ్ చేశారు. సో దాని విషయాలు కూడా డిస్కస్ చేస్తారని అనుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ముందు సార్కి సారీ చెప్పాలి సార్, కొంచెం లేట్ అయింది, రెడ్ జోన్లో వచ్చా. సో ఈరోజైతే గుండు బాస్ సీన్స్ చేస్తాం, కొంచెం నీడలో వాయిస్ గట్టిగా రావాలా. సో <laughs> నిన్న ప్రేమ అనే ఒక లవ్ స్టోరీ షార్ట్ ఫిలిం తీసినామండి నాయుడు డైరెక్షన్లో. సో ఆ డైలాగులు అయితే ఇంత ఇంత పెద్దగా ఇచ్చినాడు, చాలా రిస్క్ ఉన్నాయి అయితే చేసేసినాము. చిన్నగా కాదు, నాకు పెద్దవే అవి. అదైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఏడో క్లాక్కి మొత్తం కంప్లీట్ కంప్లీట్ అయింది సార్, ఏడు ఏడు అయింది. సో ఈరోజు గుండు బాస్ షూట్ సక్సెస్ఫుల్గా అందరూ ఎనర్జీగా చూస్తారు చేస్తారని నేను కోరుకుంటున్నాను. Okay friends, thank you.
Good morning friends. రేపు షూట్లో నాది <laughs> క్యారెక్టర్ ఏదో చెప్తున్నారు సారు, ఎండ ఎండ పాకుండా పాకుండా చేయాలని చెప్పి. ఎండ కాదు, వర్షమే కాదు, అగ్గి ఉన్నా సరే అగ్ని అగ్ని గోడలో చేయడానికి రెడీగా ఉన్నాం. మంటల్లో జిల్లాలలో కలిగి వెళ్ళి చేసి ఒక చేసి చేయడానికి ట్రై చేస్తాం, చేస్తాం కూడా. Thank you sir.
అయిపోయింది.
లేపావు మళ్ళా పడేసావు ఏంటది? సరే, రెడ్డి గారు నిజంగా వర్క్లో నేను గమనిస్తున్నాను కదా, మాట్లాడడం పెద్దగా మాట్లాడరు కానీ వర్క్ విషయంలో నేను చెప్తున్నాను, రెడ్డి గారిని నేను ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంటాను. తనకేం చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ ఏదైనా అవసరం ఉంది అనుకుంటే చూస్తుంటాను. మన హోమం రోజు అయితే ఆ చెట్ల మడితి పుట్ల మడితి పోయి అవి కొమ్మలించి ఇవి చేసి అవి చేసి చాలా బీభత్సం చేస్తున్నారు. ఎక్కడ ఖాళీ ఉండడు. ఏది అవసరం ఉన్నా కూడా ఇమ్మీడియట్ నా నుంచి నోటి నుంచి ఇది కావాలి అంటే నా ఆల్మోస్ట్ నాకు తెలిసి ఏంటంటే ఈ యంగ్స్టర్స్ కంటే ముందుగా లేదు రెడ్డి గారే.
అవును సార్, అదే ఎక్కువ.
సో చాలా ఎగ్జైటింగ్గా తను వర్క్ చేస్తుంటారు. తన సీన్ లేకపోయినా సరే సో విపరీతమైన ఎనర్జీలో లొకేషన్లో ఉంటారు రెడ్డి గారు. Thank you so much. And ఈరోజు almost fifty percent members red జోన్లో వచ్చారు, ఎయిట్ తర్వాత వచ్చారు ఆల్మోస్ట్. సో రీజన్స్ విషయం పక్కన పెడితే బిఫోర్ ఎయిట్ లోపు రావడానికి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే రెడ్ జోన్లో పడిన తర్వాత ములాజ్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఎటువంటి ములాజ్ ఉండదు. ఎయిట్ థర్టీ తర్వాత బ్యాక్ టు పెవిలియన్. సో ఈరోజు ఏంటంటే లాస్ట్ అండ్ ఫైనల్, ఇంక్లూడింగ్ మా పేరేంటి ఇస్మాయిల్ కాదు, మా మా శ్వేత, శ్వేతతో సహా క్లియర్గా చెప్పేది, దయచేసి రెడ్ జోన్లో పడద్దు. బిఫోర్ ఎయిట్ లోపల రావడానికి ప్లాన్ చేసుకోండి. రీజన్స్ నాకు చెప్పొద్దు, పొరపాటును కూడా రీజన్స్ చెప్పొద్దు. సో ఇన్ కేస్ మీరు ఎయిట్ థర్టీ తర్వాత వచ్చారనుకుంటే అక్కడి నుంచి అటే ఆటో తీసుకునేసి ఇంటికి వెళ్ళిపోయి దుప్పటి కప్పుకొని పడుకోండి.
మొహమాటమే లేదు, చాలా క్లియర్గా చెప్తున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. సో కానీ ఈరోజు కఠిన శిక్ష ఉంటుంది శ్వేతకి. బిర్యానీ దగ్గర కూర్చోబెట్టి భయ భయంకరమైన కఠిన శిక్ష ఉంటుంది. ఈరోజు ఒక ఫుల్ ప్యాకెట్ సపరేట్గా తెప్పిస్తున్నాము. తినేది కాదు, తినాలి. ఆహా, ఇక్కడ నువ్వు నువ్వు ఒకటి తినడం, ఒకదాన్ని తినడం కాదు, ఇక్కడ బర్త్డే బాయ్ని ఎదురుగా పెట్టి మొత్తం తినేంత వరకు వెయిట్ చేయించి, దాంట్లో ట్విస్ట్ ఏంటంటే బొక్కలు కూడా మిగలకూడదు, మొత్తం నమిలేయాలి.
అందుకోసం అది ఎంచుకున్నాం
సో స్పెషల్ వీడియో ఉంటుంది, ప్రిపేర్ అవ్వండి.
కెమెరా ఉంటుంది, కెమెరా అక్కడే ఉండదు అయిపోయేదాకా. అందరు చూడాలి, మనం కాదు.
చలో, ఎవరన్నా ఉన్నారా మాట్లాడేవాళ్ళు? Right, thank you so much friends. మేము గెటప్లు రెడీ అయిపోయి కిందికి వెళ్ళాలి. కిందికి ఇన్ the sense మీకు అర్థం కాదు కదా, మేము అడవులు అడవుల్లోకి వెళ్ళాలి ఇప్పుడు. సో అడవులు అంటే మేము ఏదో కిలోమీటర్లు కిలోమీటర్ ప్రయాణం అవసరం లేదు, జస్ట్ ఇలా ఒక జంప్ చేస్తే మేము అడవిలో ఉంటాం అనమాట, అంతే. సో మా లొకేషన్లు అలా ఉంటాయి. ఇలా జంప్ చేస్తే అడవిలో ఉంటాం, ఇలా జంప్ చేస్తే రాళ్ళ మీద ఉంటాం, అలా జంప్ చేస్తే కొండ మీద ఉంటాం. సో అలా ఉంటుంది మా లొకేషను. సో నిజంగా మా అదృష్టం, మాకు ఈ ఫిల్మ్ నగర్ బస్తీ దొరకడం అనేది మా అదృష్టం. ఇక్కడ ఫిల్మ్ నగర్ బస్తీ వాసులు ఎంతో ఆత్మీయంగా ఉంటారు మాతో. సో చాలాగా ఒక కుటుంబంలాగా కలిసిపోయి ఇక్కడ షూట్లు చేస్తూ ఉంటాం. సో ఈజీ సినిమాకి మాకు జరిగిన ఒక గోల్డ్ మైన్ ఫిల్మ్ నగర్ బస్తీ ఇది. ఎన్నో ప్రాజెక్టులు అవుతాయి ఇక్కడ, హ్యాపీగా చేసుకుంటూ వెళ్దాం. మనం ఎంత ఎదిగినా కూడా బస్తీని మాత్రం నేను మర్చిపోను. బస్తీకి ఖచ్చితంగా ఏదో ఒకటి నేను చేయాలనేది ఆలోచన ఎప్పుడూ ఉంటుంది. నిజంగానే ఫైనాన్షియల్గా ఎదిగితే మాత్రం బస్తీకి ఖచ్చితంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని ఒక మంచి పని అయితే ఖచ్చితంగా చేస్తాను. సో ఆ దేవుడు అలా ఎదగాలని, ఈసీని డెవలప్ చేయాలని, అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.